హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి మేడ్చల్ జిల్లా మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు మనతో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కానీ ఈ నియోజకవర్గంలో మాత్రం అధికారం చేజిక్కుంచుకోలేకపోయారు. కారణాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. ఇక్కడ ఎందుకు ఎమ్మెల్యేగా గెలుచుకోలేకపోయారు సార్? ఇక్కడ మేడ్చల్ అంటే ఇప్పుడు మల్లారెడ్డి గారు పరిపాలిస్తున్నాడు, మరి మీరు కాంగ్రెస్ ఎందుకు అధికారంలోకి రాలేకపోయింది సార్?
అవును. 2018లో 88,000 మెజార్టీ ఉండే మల్లారెడ్డికి. దాన్ని మొన్న 33,000కే వచ్చింది. అది కూడా కొన్ని రాజకీయ సమీకరణాలు, వర్గపోరు అలాంటి కొంచెం మల్లారెడ్డి ఎక్కువ డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టడం, అతను తన విపరీతమైన కాలేజీ డబ్బులుండి విపరీతమైన డబ్బులు పెడతాడు. అప్పటికైనా మా అభ్యర్థి బీసీ నాయకుడైనా చాలా మటుకు కార్యకర్తలని, నాయకులని, ప్రజలని చైతన్యవంతం చేసినాం. కానీ డబ్బు కింద గెలవలేకపోయినాం.
సార్
డబ్బు ప్రభావాల వల్లనే.
ఇప్పుడు మీరు బి బ్లాక్ అధ్యక్షులుగా ఎలాంటి సేవలు అందిస్తున్నారు మేడ్చల్ నియోజకవర్గానికి?
నా ఊహ తెలిసినప్పుడు నేను 16-17 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీకి కాన్స్టిట్యున్సీలో సేవ చేస్తూనే ఉన్నా. అప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అందరితోని, పెద్ద నాయకులతో అందరితో పని చేసుకుంటూనే వచ్చిన. చాలామంది జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు వస్తున్నారు, పోతున్నారు. మంత్రులు కూడా అక్కడ ఇక్కడ చేంజ్ అవ్వడం. నేను మాత్రం నాకు ఇష్టమైన కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నా. కాంగ్రెస్ పార్టీ కోసం కార్యకర్తలను తయారు చేస్తా, నాయకులను తయారు చేస్తా. నేను నా ముందు ఒకరు ఎదగొద్దని ఆలోచన నాకు ఉండదు. ప్రతి ఒక్కరిని కార్యకర్త చేస్తా, లీడర్ని చేస్తా. వాళ్ళు ఎదిగితేనే నాకు సంతోషం. నేను ఎదగాలనే ఆలోచన లేకుండా నా వచ్చిన వాళ్ళని ఎదిగించుకు వాళ్ళు లీడర్లు అయ్యి అక్కడ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు అన్నీ అయినా కూడా మనకు సంతోషంగానే అనిపిస్తుంది. కాకపోతే అందరూ కాంగ్రెస్ పార్టీ, మహేష్ గౌడ్ అంటే కాంగ్రెస్ పార్టీ అనే ఆలోచనలతో మా ఉమ్మడి మండలి కానీ, మా కాన్స్టిట్యున్సీలో కానీ, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కానీ అందరూ అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ. అదే ఆనందం అనిపిస్తుంది, అదే సంతోషం అనిపిస్తుంది.
ఓకే సార్, ఇక్కడ మూడోసారి మల్లారెడ్డి గారు మీకు పార్టీ మారమని ఒత్తిళ్ళు కూడా వచ్చినాయని తెలిసింది సార్.
అవును,
ఎంత మేరకు వాస్తవం అంటారు? ఎందుకు మీరు అప్పుడు అధికార పార్టీలోకి వెళ్ళలేకపోయారు సార్?
వచ్చినాయి, ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినాయి. డబ్బులకు ప్రభావాలు పెట్టారు కొంతమంది, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇది చేసిన. నేను నా ఆలోచన కూడా చేయలేదు, నా దగ్గర కూడా రావద్దని చెప్తా. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండాలని కోరుకుంటా. నేను వేరే వాళ్ళని కాంగ్రెస్ పార్టీ నుంచి పోవద్దని చెప్పేటోని నేను కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టిపోవడం ఎందుకు? నాకేం అన్యాయం చేయలేదు పార్టీ.
ఈ హోదా 10 మందిలో గుర్తింపు వచ్చిందంటే నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీ అలాంటి పార్టీని విడిచిపెట్టిపోతే నేను తప్పు చేయనప్పుడు నాకు ఎలాంటి భయం లేదు. నేను భూ కబ్జాదారుని కాదు, లేకపోతే నేను ఎక్కడ అన్యాయం చేసి డబ్బులు సంపాదించేది కాదు. నేను చేస్తే రియల్ ఎస్టేట్ చేసుకుంటా. అది నా దగ్గరకు వచ్చిన వాళ్ళతోనే, గవర్నమెంట్ జాగాలు కబ్జాలు చేసిన వాళ్ళు, అక్కడ ఇక్కడ ప్రాబ్లం ఉన్నోళ్ళు, అపార్ట్మెంట్స్ కట్టిన వాళ్ళు, వాళ్ళకు తలొగ్గి కొంతమంది నా శిష్యులు కూడా పోయారు. అలాంటి వాళ్ళని కూడా నేను ఎప్పుడూ ఒత్తిడి చేయలేదు. మీ ప్రాబ్లం ఉన్నాయి, ప్రాబ్లాలు తీసుకో. మళ్ళీ కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు, స్వాగతించిన తప్ప నేను ఎక్కడ కూడా వాళ్ళని ఇది చేయలేదు. నాకు అవసరం రాలే, పార్టీ మారే అంత అవసరం రాదు. నేను ఇప్పుడు 54 ఏళ్ళు, ఇంకా మా అంటే ఒక 10-15 ఏళ్ళు రాజకీయాలు చేసి పార్టీకి సేవ చేస్తా. ఆ తర్వాత నా పిల్లలు పెద్దగా అయ్యారు, వాళ్ళ బావోళ్ళు వాళ్ళు చూసుకోవడమే తప్ప పార్టీ చేంజ్ అయ్యే ఆలోచన ఏనాడు లేదు, ఉండదు కూడా.
సార్, ఇప్పుడు ఎంపీగా కూడా మీరు గెలవలేకపోయారు. గతంలో అంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉండి అప్పుడు గెలిచిండు. మళ్ళీ రెండోసారికి ఈటల రాజేందర్ గారు ఎంపీగా గెలవడం జరిగింది. ఎందుకు, ఎక్కడ లోపం జరిగింది? అప్పుడు గెలిచిరు, ఇప్పుడు ఓడిపోయారు.
ఎంపీ గెలిచిన మా పిసిసి అధ్యక్షుడు, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆ ఎంపీ గెలవంగానే పిసిసి ప్రెసిడెంట్ ఇచ్చారు. పిసిసి ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు ఏమైందంటే రాష్ట్రం మొత్తం తిరగడానికి ఆయన టైం కేటాయించి కాన్స్టిట్యున్సీకి కొంచెం టైం తక్కువ కేటాయించడం వల్లనో, లేక ఆ క్యాండిడేట్ ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఇంత అయి చూసి సునీత మేడం కొంచెం అంత కాకుండా ఈటెల రాజేందర్ అనేది ఒక ఫిగర్, క్యాండిడేట్ కూడా సరిగ్గా క్యాండిడేట్ పెట్టిరా పెట్టలేదా అది అర్థమైంది జనాలకు. ఏమైందంటే బీసీ నినాదంతో ఈటెల రాజేందర్ గారికి ఎక్కువ బీఆర్ఎస్, మెయిన్గా బీఆర్ఎస్ ఏం చేసిందంటే వాళ్ళు వాళ్ళ పార్టీని చంపుకొని బీజేపీని గెలిపించారు. డిపాజిట్ కూడా రాకుండా చేసుకోవడం. అప్పట్లో రేవంత్ రెడ్డి ఎంపీ గెలిచినప్పుడు బీఆర్ఎస్ సెకండ్ ప్లేస్, తర్వాత ఎలక్షన్లు వచ్చేసరికి బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్, డిపాజిట్ కూడా రాకుండా పోయింది. అంటే వాళ్ళిద్దరూ చీకటి ఒప్పందం, వాళ్ళిద్దరు ఒకటే అయిపోయారు. కాంగ్రెస్ పార్టీ దాని విధంగా ఉంది, కొత్త క్యాండిడేట్ అయిపోయింది, అందులో మహిళ అయిపోయింది, కొత్త క్యాండిడేట్. మాకు జిల్లా పరిషత్ చైర్మన్ నుండి టచ్ ఉండే కానీ ఆ ప్రాంతం చేవెళ్ళ ప్రాంతం కాబట్టి ఇక్కడ క్యాండిడేట్ లేక కొంచెం అది మా పార్టీ అధిష్టానం కూడా క్యాండిడేట్ని కూడా కరెక్ట్ డిక్లేర్ చేయకపోవడం కూడా ఒక కారణం. బీఆర్ఎస్ బీజేపీ ఒకటై బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ గెలవద్దనే ఆలోచనతో చేసింది తప్ప కాంగ్రెస్కి ఆర్డర్ ఎక్కడ పోలేదు. కాంగ్రెస్ మీద ప్రజలకు అభిమానం ఉంది, నమ్మకం ఉంది. రెండు పార్టీలు ఒకటైనప్పుడు ఇది కావాల్సి వచ్చింది. కొంచెం బీసీ నినాదం కూడా కొంచెం పనిచేసిందండి. ఆ బీసీ నినాదంతోనే ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా మా క్యాండిడేట్ దగ్గరకు వచ్చిండు. అక్కడ ఈ ఏరియా బీసీ నినాదం కొంచెం పనిచేసింది.
ఓకే సార్, మల్లారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచిండు, ఎట్లా ఉంది సార్ ఈ మేడ్చల్ ఏ విధంగా ఉంది?
10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మంత్రి ఆయన 4 మండలాలకే మంత్రి, రాష్ట్రానికి మంత్రి కాదు. రాష్ట్రం నుంచి నిధులు తీసుకొచ్చింది గీ పలానే పని గీ మండల గీ మున్సిపల్ చేసినామనే ఆలోచన ఏం లేదు. ఏమున్నా సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ వాళ్ళు డెవలప్మెంట్ చేసుకో తప్ప ఏ కాన్స్టిట్యున్సీలలో ఎక్కడ డబ్బులు పెట్టలేదు. మా మల్లారెడ్డి గారు అయితే, మా ఎమ్మెల్యే, మా కాన్స్టిట్యున్సీ మంత్రి గారు అయితే అసలు ఆయన అడగలేడు. ఆయన బిజినెస్ చేసుకోవడము, కాలేజీ నడిపించుకోవడము, దానికి తప్ప అభివృద్ధి కాన్స్టిట్యున్సీ మీద. గట్కేసాల ఇప్పుడు మా దగ్గర రైల్వే బ్రిడ్జ్ ఉందండి. రైల్వే బ్రిడ్జి 2007లో వేస్తే 14 నుంచి ఒక్క పని కాలే. ఎట్లా ఉన్న బ్రిడ్జి అట్లనే ఉంది. లాస్ట్ మూమెంట్లో నేను చేపిస్తా అని చెప్పి మాట ఇచ్చాను. 9 ఏళ్ళు చేయలే కానీ 10వ సంవత్సరంలో చేస్తాను మాట ఇచ్చాను. ఆ మాట కూడా నిలబెట్టుకోకుండా ఇది గవర్నమెంట్ డబ్బులు రాక చేసేది. ఇప్పుడు అట్లాంటి ఎన్నో పెండింగ్ వర్క్లు కాంగ్రెస్ వాళ్ళు స్టార్ట్ చేసిన, కేఎల్ఆర్ గారు ఉన్నప్పుడు స్టార్ట్ చేసిన వర్కులు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి రోషే అప్పుడు స్టార్ట్ అయిన పనులు కాన్స్టిట్యున్సీలో ఎన్నో, గౌడవెల్లి రైల్వే బ్రిడ్జి కానీ అప్పుడు ఆయన ఎంపీ ఉండే, ఇంకా ఎక్కడ కూడా అభివృద్ధి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి మీద ఆయన దృష్టి పెట్టాడు. ఎప్పుడు వచ్చిందంటే ఇంట్లోకించి వెళ్ళినంటే ఆ మండల ఈ మండల అవుటర్ రింగ్ రోడ్ దిగి అక్కడక్కడక్కడ మాటలు చెప్పాలి, పోవాలి. ప్రభుత్వం నుంచి సీఎం నుంచి కేసీఆర్కు మా కాన్స్టిట్యున్సీకి ఇవి కావాలి ఫండ్ అని ఒక లెటర్ అనేది చూపేయండి. మల్లారెడ్డి అవి చేయలేదు. ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీ సరే ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీ ఓడిపోయినా మహేందర్ రెడ్డి అయినా కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఇక్కడ ఉన్నాడు ఆయన కానీ, మా ఇప్పుడు ఓడిపోయిన వజ్రేష్ యాదవ్ గారు సీఎం కానీ, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు కానీ ఎన్నో లెటర్లు పెట్టి ఇప్పుడు ఆ రైలు ఘట్కేసర్ రైల్వే బ్రిడ్జ్ పనులు నడుస్తున్నాయి. గౌడవెల్లి దాని కూడా కోసం కూడా వర్క్ స్టార్ట్కు దాన్ని కూడా ఫైర్ అవుట్ చేస్తున్నారు మన వాళ్ళు. ఏ పని జరిగినా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగాలి. మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ నిధులు తీసుకురావాలన్నా కాంగ్రెస్ పార్టీ తీసుకురావాలి. కేఎల్ఆర్ ఉన్నప్పుడైతే కొన్ని కోట్ల రూపాయలతో డంపింగ్ యార్డ్ కానీ, జవహర్ నగర్ కానీ, ఇక్కడ కానీ చాలా వర్కులు జరిగినాయి. మళ్ళీ 10 ఏళ్ళు బీఆర్ఎస్ వచ్చింది, ఎక్కడ ఉన్నది అక్కడనే ఉంది. అలాంటి ఆలోచన వాళ్ళు చేయలేరు. వాళ్ళు ఏమైనా రియల్ ఎస్టేట్ బిజినెస్, కాలేజీలు నడిపించుకోవడానికి మల్లారెడ్డి గారు టైం అంతా ఎలక్షన్లు వస్తే డబ్బులు వంచి ఓట్లు గెలుచుకుంటా అనే ఆలోచన ఉంటుంది. కానీ ప్రజాసేవలో ఆయన మల్లారెడ్డి గారు ఉండడు.
ఓకే సార్, అప్పుడు మల్లారెడ్డి గారి పైన భూ కబ్జాలని, కాలేజీలు అన్ని చెరువులు కూడా ఆక్రమించుకున్నా అని చెప్పేసి అన్నారు. మరి హైడ్రా అతని మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోయింది సార్? ఇక్కడున్న స్థానిక ప్రజలు అడుగుతున్నారు.
హైడ్రా చెరువులు అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు పల్లవరాజేశ్వర రెడ్డిది కానీ మల్లారెడ్డిది కానీ ఇంకా ఏమైనా కాలేజీలు ఉన్నాయి కాబట్టి కాలేజీలు ఈ డిస్టర్బెన్స్, స్టూడెంట్స్కి డిస్టర్బెన్స్ అవుతుంది ఆలోచన ప్రభుత్వం చేసిందో, మరి ఇతరత్ర ఉన్నాయి పెద్ద పెద్ద ఇష్యూ. కాకపోతే కాలేజీలు కూలగొడితే స్టూడెంట్స్కి మధ్యన డిస్టర్బెన్స్ అవుతున్న ఆలోచనతో కానీ ఎప్పుడున్నా చట్టం చట్టం పరం చేసుకుంటూ పోతుంది. అవిటిని కూడా చట్టం విరుద్ధంగా కడితే మాత్రం అవిటిని కూడా కూలగొట్టడం జరుగుతుంది. అదంతా రంగనాథ్ గారు చూసుకుంటున్నారు కాబట్టి సీఎం గారు అందరూ ఏమనుకుంటారు, సీఎం గారు మల్లారెడ్డి గారు ఒకటైపోయారు, అలాంటిది ఏముండదు. రేవంత్ అన్నకు ఈ ఏంది మన ప్రజాసేవ ప్రజల కోసం చేయాలని కానీ డబ్బులు సంపాదించే ఆలోచన ఆయనకు ఏం లేదు. ఆయన ఉన్నది ఒక బిడ్డే, ఏం డబ్బులు సంపాదించుకొని ఏం చేస్తాడు? ఆయన చెప్పేది అదే, ఆయన చేసే ఎప్పుడు కూడా ఎప్పుడు మేము పోయినా ఎక్కడ ఉన్నా ఆయన ఆలోచన అంతా రాష్ట్రం కోసం ఆలోచన చేస్తారు.
ఓకే సార్, ఇక్కడ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా పనిచేస్తున్నాడు సార్. బీసీ వర్గీకరణ పైన కొట్లాడుతున్నాడు. ఎందుకు అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలు ఉంటే ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నాడు పీసీసీ ప్రెసిడెంట్, పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, మధు యాస్కి ఉన్నాడు, బీర్ల ఐలయ్య ఉన్నాడు, ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు. వీళ్ళంతా బీసీలే ఉన్నారు. మేమంతా ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ బీసీ నాయకులే ఉన్నారు కదా. పార్టీలో ఉండి బీసీలకి ఎట్లా చేస్తే న్యాయం జరుగుతుంది, ఏం చేస్తే న్యాయం జరుగుతుంది అనే ఆలోచన చేసి పార్టీలో ఉండాలి. పార్టీ లైన్ దాటితే ఎవరి మీద అయినా చర్యలు తీసుకోక తప్పదు. అలాంటి అదే కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని ఎమ్మెల్సీ గెలిచింది. డైరెక్ట్ ఒక క్యాస్ట్ని ఎప్పుడు టార్గెట్ చేసి మాట్లాడదు. అంటే ఒక జాతీయ పార్టీలో ఉన్నప్పుడు ఏంది, కులాలకు మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ 140 ఏళ్ళు 135 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలు అన్ని మతాలు ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీలో ఉండి నువ్వు డైరెక్ట్ ఒక క్యాస్ట్ని టార్గెట్ చేసి తిట్టడం మంచి పద్ధతి. కానీ హెచ్చరించారు, సోకాజ్ నోటీస్ చేసి, సోకాజ్ నోటీస్ ఇస్తే కూడా దానికి ఆన్సర్ చేయకుండా మళ్ళీ యథావిధిగా అదే చేస్తే పార్టీ అధిష్టానం చర్య తీసుకుంటుంది కదా. నేనైనా నువ్వైనా ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారినైనా ఎవరినైనా మహేష్ అన్ననైనా పార్టీ లైన్ దాటి ఎవరు చేసినా వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. పార్టీ సోకాజ్ నోటీస్ ఇచ్చినా దానికి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చి ఉండాలి.
ఓకే సార్, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకపోవడంతో అభివృద్ధి చెందట్లేదు అనేది ఇక్కడున్న ప్రజల వాదన. ఎంతవరకు వాస్తవం అంటారు?
ఉంటుంది కొంచెం. ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న తాను కొంచెం అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరిగినంత మాత్రం ఇక్కడ అభివృద్ధి జరుగుతలేదనే ఆలోచన ఏం లేదు. ఇక్కడ కూడా మేము ఇన్ఛార్జ్ మంత్రిత్వం, ఇన్ఛార్జి ఎమ్మెల్యే వజ్రేష్ యాదవ్ అన్న, ఇప్పుడు మొన్న 1,50,00,000 గురుకుల కాలేజ్ బిల్డింగ్ కడుతున్నాం. ఇక్కడ హైదరాబాద్లో 50 లక్షలు పెట్టి స్కూల్ బిల్డింగ్ కడుతున్నాం. ఇప్పుడు రోడ్లు వర్క్ నడుస్తుంది, రైల్వే బ్రిడ్జి నడుస్తుంది. చర్లపల్లి నుంచి రోడ్డు 400 కోట్లతో నా రోడ్డు రేడియల్ ఆ రోడ్లు నడుస్తున్నాయి. ఇంకా మిగతా మున్సిపల్ ఫండ్స్తో మున్సిపల్ రోడ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు మనకు హెచ్ఎండిఏ ఫండ్స్తో ఇప్పుడు 10 కోట్లతో ఇప్పుడు బోడుప్పల్ బ్రిడ్జి అది కూడా అన్ని మున్సిపల్ డబ్బులు వచ్చి వర్క్లు నడుస్తున్నాయి కదా. ఎందుకు అభివృద్ధి ఎక్కడ ఆగదు. ఎమ్మెల్యే లేనంత మాత్రాన మొత్తం పట్టించుకోరు అనేది ఏముండదు. కానీ చూసి అప్పుడు అదే ఎమ్మెల్యే గెలిచిండు, నువ్వు ఏ పార్టీలో ఉంటేంది, ఫండ్స్ కావాలని ముఖ్యమంత్రిని ఇన్ఛార్జ్ మంత్రిని పోయి కలిసి లెటర్లు ఇచ్చి అడగాలి కదా. ఇప్పుడు మనము కింది స్థాయిలో ఓ ఎంపీపీ ఉంటాడు ఓ పార్టీకి, మిగతా ఎంపీటీస్ వేరే పార్టీ ఎంపీటీసీలు ఎంపీపీని ఫండ్ ఇమ్మని అడగరా? అట్లా ఈ ఎమ్మెల్యే కూడా పోవాలి, అడగాలి, తీసుకురావాలి. నీకు ఇయ్యన్నా నీకు ఇస్తలేడా అని చెప్పినప్పుడు ఇక్కడ ఉన్న అఖిలపక్ష వాళ్ళందరూ చేసుకొని పోవాలి. చేస్తుండే ఎప్పుడైనా ఎమ్మెల్యే అట్లా?
అంటే మా పార్టీ కాదు కదా అన్నట్టు అడుగుతారు.
అరే పార్టీ ఏముంటుందండి, గెలిచినాక అందరు సమానమే ఎమ్మెల్యేలు.
అవును.
ఎలక్షన్ల వరకే ఒక పార్టీ ఒక పార్టీ, గెలిచినాక ఇప్పుడు మా ముఖ్యమంత్రి మా మంత్రులు పోయి ప్రధానమంత్రిని ఫండ్స్ అడుగుతలేరా? అట్లా ఈ ఎమ్మెల్యే ఈ ఎంపీ కూడా స్టేట్ గవర్నమెంట్ని అడగాలి.
సార్ రేపు అంటే రేపేం లేదు, ఎల్లుండి కాంగ్రెస్ జూబ్లీహిల్స్ రిజల్ట్ రాబోతుంది సార్. నవీన్ యాదవ్ గారు గెలుస్తుంటారు, ఎంత మెజారిటీ అంటారు అందాజ?
గెలుస్తాడు 100%. ఒక 15,000 20,000లో గెలుస్తాడు. 15,000 నుంచి 20,000 మధ్యన.
అంటే సార్ మీరు గతంలో సర్పంచ్గా కూడా చేసిరని తెలిసింది సార్, మీ సతీమణి గారు కానీ మీరు కానీ ఎట్లాంటి సేవలు అందించారు అప్పుడు?
అవును,
ఇప్పుడు మున్సిపాలిటీగా అయినట్టుంది గ్రామ పంచాయతీ కూడా.
మేము అప్పుడు ఉన్నప్పుడు మా ఊరి ప్రజలందరికీ తెలుసు. మాకు నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా వచ్చింది మా ఊరికి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మా గ్రామానికి నిర్మల్ అవార్డు రాష్ట్రపతి అవార్డు వచ్చింది. మేము సర్పంచ్ అయ్యే కంటే ముందు 2005 కంటే ముందు అక్కడక్కడ సమస్యలు ఉండే. మేము వచ్చినాక అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రాజశేఖర రెడ్డి సార్ ముఖ్యమంత్రి ఉన్నారు, మా మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు ఉన్నాడు. అప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. నాకు అందరు మంత్రులు అందరూ ముఖ్యమంత్రి కాడికి తెలుసు. చాలా డబ్బులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసినాం. ఇంచుమించుగా మేము అప్పట్లోనే 5-6 కోట్ల వరకు చేయించినాం.
మన నిర్మల్ అవార్డు ఎందుకు వచ్చిందంటే పారిశుద్ధ్యం టోటల్ మాకు తండా ఉంటుంది, పక్కెటెక్కే తండా ఒకటి ఎస్సీ కాలనీ ఉంటుంది. అక్కడ ఫస్ట్ మేము పోయేసరికి అన్నీ ఓపెన్ మోరీలు, అంతా చూస్తే గలీజ్గా. టోటల్గా చేసి ఒకటేసారి 40 లక్షలు ఏదో ఇన్ఛార్జ్ అంటే సబితా మేడంతో తెప్పించుకొని అన్ని విలేజ్లలో అండర్ డ్రైనేజ్ చేసి సీసీ రోడ్లు, అలాగనే రేడియల్ మన జిల్లా పరిషత్ రోడ్లు అన్నీ బాగా చేయించుకొని స్ట్రీట్ లైట్లు ఒకటేసారి రషీద్ అల్వి రాజ్యసభ సభ్యుడు అతను దగ్గర నందెల్లే ఉండే అప్పుడు అతని దగ్గరికి వెళ్ళి 100 లైట్లు తీసుకొచ్చాను. ఐమాస్ లైట్లను 3 తీసుకొచ్చాను. ఎక్కడ కూడా అభివృద్ధిలో మాకు ఎక్కడైనా మంత్రి దగ్గర పోవాలన్నా ఎక్కడ ఎక్కడ పోవాలన్నా ఒక లెటర్ తీసుకుపోవాలి, డెవలప్మెంట్కు అడగాలి, తీసుకురావాలి, చేయాలి. ఎంపీపీ కానీ అప్పుడున్న ఎండిఓ కానీ అందరు సహకరించి డెవలప్మెంట్ చేసుకోగలిగాం.
సార్, ఇప్పుడు ఈ నియోజకవర్గంలో 6 గ్యారెంటీలు ఎంత మేరకు అమలైనాయి, ఎంతమంది లబ్ధిదారులకు చేకూరుతుందంటారు సార్?
6 గ్యారెంటీలు అనేది ఇప్పుడు లబ్ధి అయినాయి చెప్తలేరు ప్రతిపక్షాలు. లబ్ధి కాంది ఏదైనా ఉంటే చెప్పు, కానీ మాకు 5 ఏళ్ళు ఇచ్చారు కదా ప్రభుత్వం.
అవును,
మాకు ఇప్పుడు 2 సంవత్సరాలే అవుతుంది, ఇంకా 3 సంవత్సరాలు ఉంది. నువ్వు 4వ సంవత్సరము వచ్చినాక నీకు చేయకపోతే ఈ వర్క్ చేయలేదని మాట్లాడాలి. ఇప్పుడు మేము 6 గ్యారెంటీలలో కొన్ని చేసినాము, ఇంకా కొన్ని చేస్తాము. ఇప్పుడు సన్నబియ్యం ఇస్తామని మేము చెప్పలే కదా, 6 గ్యారెంటీలు ఉందా సన్నబియ్యం?
లేదు.
6 గ్యారెంటీలలో సన్నబియ్యం ఇచ్చినాం. మళ్ళీ మేము మొన్న రేషన్ కార్డులు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పినామా? రేషన్ కార్డు ఇప్పుడు 6 గ్యారెంటీలో ఫ్రీ బస్ వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, ఉచిత కరెంట్ వస్తుంది. ఈ మన ఇప్పుడు 3 గ్యారెంటీలు,
గ్యాసు
గ్యాస్ వస్తుంది. 4 గ్యారెంటీలు. ఇప్పుడు 2 గ్యారెంటీలు ఏంది? 2500 ఒకటి, మహిళలకు 2500 పింఛన్, ఈ రెండే. ఆ రెండు మేము ఇంకా 2 years మాకు టైం ఉంది కదా, ఇంకా 3 years కానీ 2 yearsలోనే చేసి చూపిస్తాడు మా ముఖ్యమంత్రి. దానికోసము ఆగాలి. ఇప్పుడు ఆ 10 ఏళ్ళ పాలనకు మా 2 ఏళ్ల పాలనకు పోల్చుకుంటే కాదు కదా. 10 ఏళ్ళు వాళ్ళు ఏలినప్పుడు ఎన్ని గ్యారెంటీలు ఇచ్చారు, ఎన్ని చేయలేదో ప్రజలందరికీ తెలుసు. అందుకోసం వాళ్ళని పక్క పెట్టాం. మేము కూడా చేయకపోతే మాకు కూడా గదే గతి పడుతుంది. మేము ఇంకా 3 ఏళ్ళు ఉన్నది, ఇంకా 2 ఏళ్ళల్లో చేసి చూపిస్తాడు మా ముఖ్యమంత్రి. చెప్పింది చేస్తాడు, చెప్పంది కూడా చేస్తాడు చాలా.
అంటే చాలా వరకు మహిళలకు 2500 కానీ తులం బంగారం ఎక్కడ అని క్వశ్చన్ వేయటం మన అంటే ప్రచారాల్లో కూడా అంటే బీఆర్ఎస్ వాళ్ళను ఇదే టీఆర్ఎస్ వాళ్ళు అదే అడిగినరు.
అవునవును. తులం బంగారం అనేది ఇప్పుడు బంగారం రేటు, రియల్ ఎస్టేట్ రేటు పడిపోయి బంగారం రేటు పెరిగింది. ఇప్పుడు మరి తులం బంగారం చెప్పినప్పుడు 50,000 ఉంది.
ఇప్పుడు 1,25,000, 1,30,000కు వచ్చింది. కొంచెం ఇబ్బందిగా ఉంటాయి కొన్ని. ఇప్పుడు 10 లక్షలు దళిత బంధు 10 లక్షలు ఇస్తున్నాడు, ఇచ్చిన కేసీఆర్. బీసీ బంధు ఇస్తున్నాడు, ఇచ్చిన 10 లక్షలు. అట్లా కొన్ని ఒక్కొక్కటి వీళ్ళు కాకుండా కొన్ని నడిచేదాన్ని బట్టి, సమాజం నడిచేదాన్ని బట్టి కొన్ని 2500ది పెన్షన్ అయితే కంపల్సరీ చేస్తారు.
సరే, యువత మొత్తం కూడా డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చినాక చాలా వరకు నిర్మూలించడం సాధ్యమవుతుంది, ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు అంటున్నారు. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అని చెప్పేసి ఇప్పుడున్న ప్రతిపక్షం అంటున్నది.
ఏం లేదు, ఒక 10 ఏళ్ళ కింద ఉన్న డ్రగ్స్, గంజాయి ఇప్పుడు చాలా కంట్రోల్ అయింది.
దీనిపైన మీరేమంటారు?
ఒక 60% కంట్రోల్ అయింది, 40% ఉంది ఇంకా. విచ్చలవిడిగా పాన్ షాప్లలో కూడా డ్రగ్స్ అమ్మే, జనరల్ స్టోర్లలో, చాక్లెట్లలో వాళ్ళు 10 ఏళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు. ఇప్పుడు వచ్చినాక ఇప్పుడు డ్రోన్ కెమెరాలను పెట్టి, దానికి అలాగ డిపార్ట్మెంట్ పెట్టి ఎన్నో విధాలుగా డ్రగ్స్ పట్టుకోవడం, కేసులు చేయడం చాలా తక్కువ అయింది. ఒక 100% ఉంటే ఇప్పుడు 60% తగ్గింది, 40% అక్కడక్కడక్కడక్కడ ఉన్నది. అవి కూడా కంట్రోల్ చేస్తారు, తగ్గిపోతాయి.
ఓకే సార్, గ్రామ నిధులు కానీ తర్వాత కేంద్ర నిధులు లేక కూడా మొత్తం రాష్ట్రం నుంచి నిధులు లేక ఇవన్నీ గ్రామ పంచాయతీలు పారిశుద్ధ్యంతో పేరుకుపోయినాయి అంటున్నారు సార్. మరి ఎందుకు జాప్యం ఎక్కడ జరుగుతుంది? ఎందుకు ఎన్నికలకు వెళ్ళలేకపోతుంది? బీసీ వర్గీకరణ ఎందుకు లేట్ అవుతుంది?
ఇప్పుడు బీసీ 42% బీసీ రిజర్వేషన్ ఇస్తామని చెప్పింది. ఆ 42%కి అన్ని పార్టీలు అసెంబ్లీలో ఒప్పుకున్నాయి. ఒప్పుకొని గవర్నర్ దగ్గర బిల్ పెట్టారు. అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ దగ్గర వచ్చి క్యాబినెట్ మంత్రులందరూ తీర్మానం చేసి గవర్నర్ ఆమోదించాలంటే ఎవరు చెప్పాలి?
కేంద్రం చెప్పాలి.
కేంద్రం చెప్పాలి. కేంద్రం చెప్పాలంటే ఇక్కడ ఉన్న బీజేపీలు ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు.
అవును.
వాళ్ళు చెప్తే ఇవాళ గంట సేపట్లలో బిల్ పాస్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి చెప్పింది, చేసి అక్కడ పెట్టింది. అక్కడ బిల్లు పాస్ కావాలంటే ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి. ఆ కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు కానీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కానీ సపోర్ట్ చేయరు. కిషన్ రెడ్డి గారు సపోర్ట్ చేయడు, బండి సంజయ్ గారు సపోర్ట్ చేయడు. మళ్ళీ మా వాళ్ళందరూ ఇప్పుడు పెట్టిర్రు. బండి సంజయ్ అయితే బీసీ కదా, కిషన్ రెడ్డి అంటే కాదనుకో, బండి సంజయ్ అయితే బీసీ కదా. మళ్ళీ బీసీ పోయి కొట్లాడాలి కదా కావాలని, కొట్లాడరు, చేయరు. ఎలక్షన్లు పెట్టమంటారు. ఎలక్షన్లు పెడితే ఇప్పుడు 42% ఎలక్షన్ కోర్టులో మళ్ళా బీఆర్ఎస్ కేసు వేపిస్తారు. సిరిసిల్ల కేసు వేసి నరసింహారెడ్డి సిరిసిల్లనే కదా, బీజేపీ టీఆర్ఎస్ ఇద్దరు కుమ్మక్కై అక్కడ బీసీ బిల్లు పాస్ అయితే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో, ఎక్కడ రేవంత్ రెడ్డి గారికి కిరీటం వస్తుందో అనే ఉద్దేశంతో తప్ప వాళ్ళకి బీసీల మీద చిత్తశుద్ధి లేదు. ఆ చిత్తశుద్ధి ఉంటే బీసీ బిల్లు పాస్ కావడానికి వాళ్ళు చొరవ చూపిస్తారు. చూపిస్తే ఒక రోజులో బిల్లు పాస్ అయిపోతుంది.
ఓకే సార్, రాష్ట్ర వ్యాప్తంగా చాలా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. మొన్నటికి మొన్న కూడా ముగ్గురు ఒకే ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు చనిపోవడం జరిగింది. అట్లాంటి వాటికి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది? ఆ కుటుంబానికి ఆర్థిక సాయం ఎట్లా చేయబోతుంది సార్?
యాక్సిడెంట్లు అనేది అవుతుంటాయి. యాక్సిడెంట్ అనేది యాక్సిడెంటల్, పేరే యాక్సిడెంటల్. దాన్ని ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఏ గవర్నమెంట్ ఉన్నా రోడ్లు బాగా చేయడమే. రోడ్డు మంచిగా ఉంటే కూడా అందరూ వెళ్తారు, అందరూ వస్తారు. మొన్న చెవెలకడ యాక్సిడెంట్ అయింది, రోడ్డు విస్తరణ దానికి కొన్ని కేసులు వేసి పాత గవర్నమెంట్లోనే ల్యాండ్ ఆక్యుపేషన్ చేయకుండా అది అట్లనే పెండింగ్గా ఉంటే టిప్పరు వచ్చి తాకి మనందరికీ తెలుసు. అది అలాంటి ఘోరం జరగొద్దు, ఎక్కడ కూడా జరగొద్దు, ఎవరికి కూడా జరగొద్దు. ఆ జరిగిన ఘోరాన్ని ఎవరు కూడా పూడ్చలేరు. మనం ఎంత డబ్బు ఇచ్చినా పోయిన మనిషిని అయితే తీసుకురాలేము. అలాంటివి జరగద్దు. జరగకుండా మన డ్రైవర్లు కూడా ఈ కొంతమంది బీహార్ ఒరిస్సా, ఇప్పుడు అంతా టిప్పర్ డ్రైవర్లు అంతా బీహార్ ఒరిస్సా వాళ్ళు నైట్లో ఇన్ని ట్రిప్పులు కొట్టాలనే ఒక కండిషన్ పెట్టి చేస్తున్నారు. ఆర్టీసీ బస్సు, మన ఆర్టీసీ బస్సు వాళ్ళు అయితే డ్రైవర్లు మంచిగానే నడిపిస్తారు, మంచిగానే అవుతారు. పక్కకించి వచ్చి ఇప్పుడు ఆర్టీసీ బస్సు గుద్దింది తప్ప ఆర్టీసీ బస్సు పోయి టిప్పర్ గుద్దలే. దాని మీద కఠిన చర్యలు ట్రాఫిక్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ కఠిన చర్యలు తీసుకొని అన్నీ ఇప్పుడు చెక్కే డ్రైవర్లు తన అందరు తన యజమానులకు కూడా హెచ్చరిక చేయడం జరిగింది.
సార్, మొత్తం రేపు ఎన్నికలు రాబోతున్నాయి సార్, గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ మున్సిపాలిటీ కూడా. ఏ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్? ఓటు అంటే చాలా విలువైంది, కానీ ఆ ఓటుని మొత్తం కూడా నిన్న చూసిన జూబ్లీహిల్స్లో మొత్తం కూడా అట్లాంటి దానికి ప్రభావాలు కాకుండా ఓటర్లలో చైతన్యం కోసం మీరు చేస్తున్న ప్రయత్నం ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు ఓటర్లు చైతన్యవంతులే, రాజకీయ నాయకులు చైతన్యవంతులు అవుతలేరు. ఓటు వేసేటప్పుడు డబ్బులు లేకుండా ఓటు వేయడానికి మొన్న మునుగోడు ఎలక్షన్ చూసినాం మనం, బై ఎలక్షన్. ఓటుకు డబ్బులు లేకపోతే 2 గ్రామాలు అసలు ఊళ్ళకించే బయటకు వెళ్తలేరు. అంటే అలాంటి సిచ్యువేషన్ ప్రజలు తెచ్చి రాజకీయ నాయకులను ఖరాబ్ చేస్తున్నారు.
సాయంత్రం వరకు ఓటు కూడా వేయలేరు.
ఓటు కూడా వేయలేరు.
అవును
అట్లాంటప్పుడు నీకు ఎక్కడ రేపు డబ్బులు తీసుకొని ఓటేస్తే ఆ నాయకుడిని పోయి నువ్వు ఈ పని చేయలేదు పలానా పని అనే ఆలోచన ఉందా ఇప్పుడు జనాలకు? ఒకప్పుడు చిన్న ఇష్యూ అయితే 5 రూపాయలు 2 రూపాయలు పైసా ఆర్టీసీ ఛార్జీలు పెంచితే కానీ, ఊళ్ళలో నల్ల బిల్లు పెంచితే కానీ, కరెంటు బిల్లు ఛార్జ్ పెంచితే ధర్నాలు చేసేది, రస్తారోకాలు చేసి గ్రామ పంచాయతీ ముంగట వచ్చి లొల్లి చేసేది. ఇప్పుడు ఎక్కడైనా చేస్తారు అట్లా జనాలు? ఎందుకు చేస్తలేరు అంటే వాళ్ళు హక్కు కోల్పోతున్నారు. ఓటేసినప్పుడే వాళ్ళ హక్కుని వాళ్ళు కోల్పోతున్నారు. ఎందుకు కోల్పోతున్నారు అనేది మీకు తెలుసు, నాకు తెలుసు.
అవును.
ఆ హక్కు కోల్పోవద్దు, మనం కాలర్ ఎగిరేసుకొని ఆ రాజకీయ నాయకుని గల్లబట్టి అడగాలంటే మనం మారాలి, జనం మారాలి. జనం మారినాడే రాజకీయ నాయకులను మనము అజమాయించవచ్చు, పని చేయించవచ్చు.
సార్, ఫైనల్గా మీరు అంటే గ్రామ పంచాయతీలో ఉన్న ఓటర్లకు కానీ మున్సిపాలిటీలో ఉన్న ఓటర్లకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఎన్నికలను ఉద్దేశించి?
ఇప్పుడు ఏమున్న గ్రామ పంచాయతీ ఉన్న ఓటర్స్ అంటే గ్రామ పంచాయతీలలో పార్టీని కాకుండా వ్యక్తులను చూస్తారు. మున్సిపల్ ఎలక్షన్లో వచ్చేసరికి, కార్పొరేషన్ ఎలక్షన్ వచ్చే వరకు ఏమని చేస్తారంటే పార్టీని చూస్తారు. ఈ రెండు వ్యత్యాసం ఉంటుంది. పార్టీ సింబల్ గుర్తొచ్చినప్పుడు పార్టీని చూస్తారు. పార్టీ సింబల్ అయిన గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ ఎలక్షన్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న వ్యక్తులను చూస్తారు. ఆ వ్యక్తులను చూసినప్పుడు ఎవడు మంచి వ్యక్తి ఊరిని బాగుపడతారు అనేది ఎన్నుకుంటారు తప్ప పార్టీలను చూసే ఆలోచన ఉండదు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు. మున్సిపల్ ఎలక్షన్లకు, మండల ఎలక్షన్లు వచ్చేసరికి పార్టీలను చూస్తారు. పలానా పార్టీకి వేస్తే ఇది అధికార పార్టీ ఉంది, అధికార పార్టీకి వేస్తే మనకి ఏమైనా డెవలప్మెంట్ అవుతుంది అని ఆలోచన చేస్తారు. ఒక పార్టీ సిద్ధాంతం చూస్తారు, పార్టీ మేనిఫెస్టో చూస్తారు. గ్రామాలలో మున్సిపల్లో వ్యత్యాసం రాజకీయాలు ఉంటాయి.
మీరు రేపు ఏదైనా పదవి ఆశిస్తున్నారా? ఒకవేళ ఆశిస్తే మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
పార్టీ ఏది ఆదేశిస్తే అది చేయడమే. పార్టీ రేపు పొద్దుగల కార్పొరేటర్గా నిలబడిపోమంటే నిలబడుతుంది. రేపు నీకు ఎక్కడైనా అపాయింట్మెంట్ చేస్తామంటే పార్టీ లైన్ దాటి పార్టీని వ్యతిరేకించి పార్టీ పనిచేసేది ఏముండదు.
అంటే ఒకవేళ గెలిస్తే కానీ, అంటే అధికారం ఇస్తే కానీ మీకు ఎట్లా ఉంటుంది ప్రణాళిక? ఎలాంటి అభివృద్ధికి మీరు పూనుకుంటారు?
మహేష్ గౌడ్కు అధికారం వస్తే ఎంత డెవలప్మెంట్ చేస్తాడో మా మండల ప్రజలందరూ తెలుసు. పవర్ ఉంటే ఏదైనా చేసి చూపిస్తాడు అనేది జనాలకు తెలుసు.
అంటే పవర్ అంటే అవినీతి కూడా చేస్తారా సార్?
అవినీతి చేస్తే నేను ఇట్లా ఉండకపోతుంటే, అవినీతి చేస్తే నేను అసలు ఈ ఊళ్ళోనే ఉండకపోతుంటే. నేను అది చేయలేదు కాబట్టి నా ఊరిని, నా సొంత ఊరిని పట్టుకొని నేను ఇక్కడనే ఉన్నా, ప్రజల మధ్యలో ఉన్నా, అందుబాటులో.
ప్రజల మధ్యలో అందుబాటులో ఉంటున్నారు.
చిన్న చిన్న పొద్దున్న మీరు చూసారు కదా, చిన్న చిన్న గల్లీ పంచాయతీలు కూడా మనం చెప్పుకుంటే ఈ ఊరికి నన్ను కన్నా ఈ ఊరికి సేవ చేయడమే నా భాగ్యం అని ఇక్కడనే పని చేసుకుంటున్నాను.
అవును. ఎట్లా ఎంత అంటే ఇలా కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి గౌరవం దక్కుతుంది సార్ మీకు? దక్కింది అనుకుంటున్నారు?
అప్పుడప్పుడు వడిదొడుగులు వస్తుంటాయి. ఓసారి కొంతమంది నాయకులు వచ్చి పోతున్నప్పుడు ఇబ్బందులు అవుతుంటాయి. మనం నమ్ముకున్న నాయకులు వేరే పార్టీలో పోయినప్పుడు కొంచెం డౌన్ ఫాల్స్ వస్తుంది. దాన్ని తట్టుకొని నిలబడ్డాక మళ్ళీ మనకు సేమ్ పొజిషన్ వస్తుంది. అట్లా.
అంటే మీ విలేజ్లోనే గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయి కాంగ్రెస్ పార్టీలో.
మా విలేజ్లో గ్రూప్ రాజకీయాలు ఏముండే
మీ నియోజకవర్గంలో కూడా గ్రూప్ రాజకీయాలు ఉన్నాయని తెలుస్తుంది.
అంతే ఉంటాయి, కాన్స్టిట్యున్సీలో ఉంటాయి.
అదే ఎందుకంటే ఎందుకు సమైక్యతతో రాలేకపోతున్నారు?
ఒక పార్టీ అంటే ఏ పార్టీలో లేవు గ్రూప్ రాజకీయాలు లేవని లేదు, అన్ని పార్టీలలో ఉంటాయి. కాంగ్రెస్ పార్టీలో కొంచెం స్వేచ్ఛ ఎక్కువ అంతే. ఎవరైనా ఎక్కడైనా పోవచ్చు, ఎక్కడైనా మాట్లాడవచ్చు, ఏమన్నా చేయొచ్చు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.